Welcome to MASS T V. Special enforcement bureau దక్షిణం స్టేషన్ పరిధిలో అక్రమంగా మద్యం తరలించిన తెలిసి సీజ్ చేసిన ఏడు వాహనాలకు వేలంపాట నిర్వహించామని స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో దక్షిణం స్టేషన్ సిఐఆర్ జయరాజ్ సతీష్ తెలిపారు. గురువారం ఆయన వేలం నిర్వహణ అనంతరం విలేకరులతో మాట్లాడారు. వివిధ కేసుల్లో సీజ్ చేసిన ఏడు వాహనాలకు వేలం వేయగా నాలుగు వాహనాలను పాటదారులు కొనుగోలు చేయడం జరిగిందని, మిగిలిన మూడు వాహనాలను కొనుగోలు చేసేందుకు ముందుకు రాలేదన్నారు. ప్రభుత్వం తొంభై ఏడు వేల రూపాయలను ధరను నిర్ణయించడం జరిగిందని, ఇరవై శాతం అధికంగా ఒక లక్ష పదహారు వేల ఐదు వందల రూపాయలకు నాలుగు వాహనాలు కొనుగోలు చేయడం జరిగిందన్నారు. జీఎస్టీతో కలిపి వేలం పాటిదారులు డబ్బు చెల్లించి వాహనాలు తీసుకెళ్లడం జరుగుతుందని ఆయన తెలిపారు.
నేను దాని మీద నేను అదే చెప్పాను.
లాగింది చెప్తే మళ్ళీ మా మెకానిక్ ఫోన్ చేస్తే వద్దు మా బావగారు కూడా వెహికల్ అని.
అది take your own decision. నీ ఇష్టం మీద.
అదే అదేంటి మీరు చేసిందే.
ముప్పై ఏడు వీళ్ళది. ఇది అది అన్నీ ఇది ఇది ఉన్నాయండి. బ్లూ కలర్ ఈ డియో ఆరు కూడా ఉన్నట్టు.
Okay sir. ఈరోజు Kakinada south station sub station పరిధిలో జరిగిన ఈ వాహనాల వేలంలో మొత్తం ఏడు వాహనాలకి వేలం పాటలు నిర్వహించగా దీంట్లో నాలుగు వాహనాల్ని వాడుకోవడం జరిగింది. ఇంకా మూడు వాహనాలకి అధిక ధరలు గవర్నమెంట్ నిర్ణయించడంతో అది ఆక్షన్లో వెళ్ళలేదు. వాటికి మళ్ళీ తిరిగి ఆహ్వాన ఆక్షన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ నాలుగు వాహనాలకి గవర్నమెంట్ వారు నిర్ణయించిన ధర తొంభై ఏడు వేలు అయితే దాని మీద మనకి ఒక లక్ష పదహారు వేల ఐదు వందలు అంటే ఇరవై శాతం అధిక మొత్తం గవర్నమెంట్ వారు నిర్ణయించిన ధర కన్నా రావడం జరిగింది. దీని మీద జిఎస్టీ వచ్చి ఇరవై వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు కూడా వసూలు చేయడం జరిగింది. ఈరోజు Kakinada south station sub station పరిధిలో జరిగిన ఈ వాహనాల వేలంలో మొత్తం ఏడు వాహనాలకి వేలం పాటలు నిర్వహించగా దీంట్లో నాలుగు వాహనాల్ని వాడుకోవడం జరిగింది. ఇంకా మూడు వాహనాలకి అధిక ధరలు గవర్నమెంట్ నిర్ణయించడంతో అది ఆక్షన్లో వెళ్ళలేదు. వాటికి మళ్ళీ తిరిగి ఆహ్వాన ఆక్షన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ నాలుగు వాహనాలకి గవర్నమెంట్ వారు నిర్ణయించిన ధర తొంభై ఏడు వేలు అయితే దాని మీద మనకి ఒక లక్ష పదహారు వేల ఐదు వందలు అంటే ఇరవై శాతం అధిక మొత్తం గవర్నమెంట్ వారు నిర్ణయించిన ధర కన్నా రావడం జరిగింది. దీని మీద జిఎస్టీ వచ్చి ఇరవై వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు కూడా వసూలు చేయడం జరిగింది.